హాయ్ అండి, welcome to Madhulahari creations in Telugu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి ఈ వీడియో యూజ్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్కి లైక్ చేసి చూడండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీకు చాలామందికి యూజ్ఫుల్గా ఉండే వీడియోని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చానండి. అదైతే ఏంటంటే మస్కిటో కర్టెన్ అండి. ఇది ఆన్లైన్లో చాలామంది చూపిస్తున్నారు, అంటే యాడ్స్ వస్తున్నాయి కదా, అక్కడ మీకు తెలిసే ఉంటుంది. ఇది ఈ కర్టెన్ ఉండడం వల్ల 100%లో 99% దోమలు అన్నవి లోపలికి రాకుండా ఉంటున్నాయండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియో. అమ్మ వాళ్ళు అంటే మా అన్నయ్య ఈ కర్టెన్ని ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్నాడు. ఇది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోద్దండి. అంటే మనము ఇప్పుడు బయటకు వెళ్ళామంటే మళ్ళీ మనము దగ్గరకు వచ్చి వేయనవసరం లేదు, ఎందుకంటే మ్యాగ్నెట్ సిస్టమ్ ఉంది, దాని అంతటా అదే క్లోజ్ అయిపోద్ది. ఇక్కడ సైడ్కి కూడా వాళ్ళు మనము గుమ్మానికి స్టిక్ చేసుకోవడానికి సీలలు ఇచ్చారు. అట్లాగే అది స్టిక్ చేయడానికి కూడా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుందండి. ఇది ఎంత పడింది అన్నది నాకు ఐడియా లేదు, కానీ అన్నయ్య అయితే ఫ్లిప్కార్ట్లో చేశాడు. ఒక 4-5 ఎన్నో చేసుకున్నాడంట. ఇది లోపల డోర్ది, కానీ చాలా బాగుందండి, అందరికీ యూజ్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి దోమలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి కర్టెన్ ఒకటి మన డోర్కి మనము స్టిక్ చేసుకున్నట్లయితే 100% మనం దోమలు లేకుండా ఉండొచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వాళ్ళు స్టిక్ చేసుకోవడానికి అంటే ఈ కర్టెన్ స్టిక్ అవ్వడానికి అది మన షూకి ఉంటాయి కదండి, పిల్లల స్కూల్ షూకి ఉంటాయి కదా, దాన్ని ఏమంటారో నాకు ఐడియా లేదు. అటువంటిది అది స్టిక్ చేసుకోవడానికి ఉందండి. చాలా ఈజీగా ఉంది. అంటే మనం ఇది పెద్ద కష్టమేమో అనుకోవచ్చు స్టిక్ చేయడము, అట్లా కూడా లేదు, చాలా ఈజీగా ఉంది. అన్నయ్య అయితే ఫ్లిప్కార్ట్లో చేశాడండి. ఎంత కాస్ట్ అని అడిగితే మర్చిపోయాడంట, తనకి ఐడియా లేదంట. ఇక్కడ మీరు చూడండి స్క్రీన్ మీద వచ్చేది మీకు ఎగ్జాక్ట్గా డీటెయిల్స్ అంటే ఇది ఏంటి అన్నది పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. అంటే ఇక్కడ పిక్చర్ కనిపిస్తుంది కదా, వాళ్ళు ఈ లేయర్స్ అంటే సైడ్ మనం గుమ్మానికి స్టిక్ చేసేది ఎక్స్ట్రా పీస్ కూడా ఇస్తున్నారండి వాళ్ళు ఆన్లైన్లో. ఇవి మన గుమ్మానికి ఈ లేయర్ పెట్టి కొట్టడానికి అంటే మేకు పెట్టడానికి ఉన్నది, అన్నీ వాళ్ళే ఇచ్చారు. చాలా కంఫర్ట్గా ఉంది. మేము ఇన్ని రోజులు అక్కడ ఉన్నప్పుడు దోమలు లేకుండా చాలా కంఫర్ట్గా పడుకోవచ్చు. ఇలా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి దోమలు కుడతాయన్న ఇబ్బంది కూడా లేకుండా ఉంటుందండి ఇటువంటి డోర్ కర్టెన్స్ ఉండడం వల్ల.
చాలా మంచిగా ఉంది. ఇది స్టిక్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీ. మీరు ఆన్లైన్లో చెక్ చేయండి. ఇది 100% యూజ్ఫుల్గా ఉంటుంది. మీకు ఎవరికైనా నా వీడియో నచ్చుంటే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ చేయండి. ఇది చాలామందికి యూస్ఫుల్గా ఉంటుంది. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.